హాయ్ అండి, ఈరోజు నేను మా పిల్లల కోసం పావ్ బాజీ అయితే చేశాను. పావ్ బాజీ కోసం అయితే ముందుగా కూరగాయలను అయితే ఇలా కట్ చేసుకున్నాను. స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని కొంచెం బటర్ వేసి, బటర్ కరిగాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. టమాటా రెండు మెత్తగా పేస్ట్ చేసుకొని టమాటా కూడా వేసి ఫ్రై చేశాను. ఇప్పుడు టమాటా మగ్గిన తర్వాత ఇందులో పసుపు, ఉప్పు, ధనియాల జీలకర్ర పొడి, పావ్ బాజీ మసాలా వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో గ్రీన్ బఠానీ, క్యారెట్, బంగాళదుంప, బీట్రూట్, బీన్స్, క్యాప్సికమ్ వేసుకొని మసాలా అంతా ముక్కలు పట్టేలా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒకటిన్నర గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక ఆరు విజిల్స్ అయితే పెట్టాను. విజిల్ చల్లారేంత వరకు పక్కన పెట్టేసి విజిల్ చల్లారాక మూత తీసి ఇప్పుడు ఇందులో పప్పు గుత్తితో అయితే ఇలా ఈ కూరగాయ ముక్కల్ని మెత్తగా అయితే ఇలా మెదిపేసుకున్నాను. పావ్ బాజీ అయితే రెడీ అయ్యిందండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన పెట్టేసి కొంచెం బటరు, కస్తూరి మేతి వేసుకుని కొత్తిమీర వేసుకున్నాక చివరిగా నిమ్మకాయ అయితే పిండేసుకున్నాను. అంతే. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బన్ కోసం అయితే మా వారు బన్ అయితే బయట నుంచే తీసుకొచ్చారండి. నాకు ఇంట్లో ఈ బన్ చేయడం అయితే రాదు, అందుకని బేకరీ నుంచి అయితే తీసుకురమ్మని చెప్పాను. ఈ బన్ అయితే ఇలా విడిగా చేసుకొని ఇప్పుడు సగానికి అయితే కట్ చేసుకోవాలి. ఇలా అన్ని బన్నుల్ని ఇలా సగానికి కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన పాన్ పెట్టేసి కొంచెం బటర్ వేసుకోవాలి. బటర్ కొంచెం కరిగాక ఇప్పుడు ఇందులో పావ్ బాజీ మసాలా స్ప్రింకిల్ చేసుకొని కొత్తిమీర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ బన్నులు అయితే వేసుకొని రెండు వైపులా కాల్చేసుకోవాలి. అంతే అండి. ఇలా అన్ని బన్నుల్ని కాల్చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పావ్ బాజీ మసాలా అయితే అయిపోయిందండి. మా పిల్లలకి ఈ పావ్ బాజీ చాలా బాగా నచ్చిందంటండి. మా వారికి కూడా చాలా బాగా నచ్చిందంట, చాలా బాగుంది అన్నారు. నేనైతే ఈ పావ్ బాజీని ఫస్ట్ టైం అండి చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసిన టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్లోని అన్ని వీడియోస్ చూడండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.